సిఆర్ జోలికొస్తే తెలంగాణ అగ్నిగుండంలా మారుతుందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి హెచ్చరించారు తెలంగాణ వరప్రదాయిని కాళేశ్వర్ ప్రాజెక్టుపై ఘోష్ కమిషన్ వేసి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు అంబేద్కర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమము చేపట్టారు ఇట్టి నిరసన కార్యక్రమములో మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో గోదావరి కృష్ణా నదులపై ప్రాజెక్టులు కట్టకుండా తెలంగాణకు కాంగ్రెస్ టీడీపీ పార్టీలు తీరని ద్రోహం చేశారని ఆరోపించారు తెలంగాణ సాధించిన కేసీఆర్ నదిపై పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును నిర్మించి పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందే విధంగా గోదావరి నదిపై రికార్డ్ స్థాయిలో మూడు ఏండ్లలో కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసి డెబ్బై లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చి తెలంగాణను సస్యశామలం చేశారని అటువంటి మహానాయకునిపై తొంభై నాలుగు వేల మూడు వందల కోట్లు ఖర్చు చేస్తే లక్ష కోట్లు దోచుకున్నారని కమిషన్ వేసి రేవంత్ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారని విమర్శించారు కేంద్ర జలవనరుల ఇంజనీర్స్ కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శించి కేసీఆర్ అద్భుతం సృష్టించారని కితాబు ఇచ్చిన విషయాన్ని రేవంత్ మరవొద్దని హితవు పలికారు అన్ని శాఖల అనుమతులు తీసుకుని ప్రాజెక్టు పూర్తి చేసిన కేసీఆర్ సమర్థతను తట్టుకోలేక ఆరోపణలు చేస్తున్నారని తన గురువు చంద్రబాబు మెప్పు కోసమే కాళేశ్వరంపై రేవంత్ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేండ్లు అవుతున్న పది శాతం మిగిలిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయకుండా తమ అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం కేసీఆర్ కుట్ర కమిషన్ వేసి దుష్ప్రచారం చేయడం దారుణమని అన్నారు నిజంగా రేవంత్ పాలమూరు బిడ్డ అయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు 何 <laughs> ప్రభుత్వం ఆనాడ ఏం చెప్పిందంటే అప్పుడు కాంగ్రెస్ ఉండే మహారాష్ట్రలో ఇక్కడ కాంగ్రెస్ ఏ ఉండే కేంద్రంలో కాంగ్రెస్ ఏ ఉండే రెండు రాష్ట్రాలు కేంద్రం మహారాష్ట్రలే ఉండే ఈ ప్రాణహిత చేయవల్ల గోదావరి మీద నిజంగానే వాళ్ళు గట్టే ఉద్దేశం ఉంటే మరి ఆనాడు అనుమతులు ఎందుకు తీసుకోలే ఏడేండ్లు పెట్టింది ఒక్క అనుమతి కూడా తీసుకోలే తీసుకోకపోగా మహారాష్ట్ర ప్రభుత్వమే లేఖ రాసింది మధ్యప్రదేశ్ దిగువ కొంత భాగం ఉంటుంది వాళ్ళు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా లేఖ రాసిండే మీరు మీరిక్కడ కనుక నియమం ఇది మేము ఒప్పుకోమని చెప్పిన వాళ్ళు ఒకటి రెండు పర్యావరణ అనుమతులు ఉన్నాయి అక్కడ నేషనల్ శాంక్షరీ ఉంటుంది ఒకటి జంతువులకు సంబంధించినటువంటిది పక్షులకు సంబంధించినటువంటిది దాన్ని ముట్టుకోనికే వీలు లేదు తర్వాత అక్కడి నుంచి నలభై మీటర్లు ఒకవేళ అది కడితే కూడా లిఫ్ట్ లేకుండా లేదు ఒట్టి పార్వాడుకం కాలువలతో వచ్చేది కాదు అది అది మొత్తం కలిపి వాళ్ళు చూపించింది పదహారు లక్షల ఎకరాలు పదహారు లక్షల ఎకరాలు అన్నారు కానీ పదహారు లక్షల ఎకరాలకి నేను ఇచ్చే విధంగా అసలు డిజైన్ లేదు ఏమి లేదు రావు వేల కట్టాలో మారసునే నేర్పుకుంటే వేరేం లేని తట్టడం అన్నది ఏలే అసలు డ్యామ్ కట్టాల్సిన కాడ పనులేం లేకుండా ఒక్క పర్మిషన్ లేకుండా ఏం పని చేయకుండా చెవైల కాడ ఒక పునాదిరాయి నిజామాబాద్ కాడ ఒక పునాదిరా వేసి ఆ ప్రాణిత చేయాల నీళ్ళు ఇదే ఈ వస్తున్నాయి ఈడొస్తున్నాయి అని చెప్పి ప్రజల్ని మబ్బు పెట్టి మోసపుచ్చినారు ఆ పనులు చేయనికే అడ్వాన్స్ మొబిలైజేషన్ బిల్లులు ఇచ్చి కాంట్రాక్టర్లకు గుళ్ళకు పైసలు ఇచ్చి తిన్నారు ప్రజలు కొరిగింది ఏం లేదు రైతులకు కొరిగింది ఏం లేదు అందుకోసమే దీని మీద మళ్ళీ అధ్యయనం చేసి మన సర్కారు వచ్చిన బెనిఫిట్ని గోదావరి నీళ్లను తెలంగాణకి ఇవ్వాలంటే ఒకే ఒక మార్గం మహారాష్ట్రతో కానీ ఛత్తీస్గఢ్తో కానీ ఇటు మధ్యప్రదేశ్తో కానీ ఏ రకమైన పేచీ లేకుండా వాళ్ళ నుంచి అభ్యంతరాలు లేకుండా మనం ప్రాజెక్టు కట్టుకోవాలంటే మార్గం ఆలోచిస్తే రిటైర్డ్ తెలంగాణ ఇంజనీర్లు తెలంగాణ ప్రాంతం నుంచి రిటైర్ అయినటువంటి అనేక మంది నిపుణులు గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతే రిటైర్ అయిన ఇంజనీర్లువో వాళ్ళను పిలిచి మీటింగ్ పెట్టి అయ్యా గోదావరి నీళ్లు మనకు కావాల్సిందే మహారాష్ట్ర ఒప్పుకుంటా లేదు మరి ఏడగట్టి ఎట్లా తెస్తే ఈ నీళ్లు తెస్తామో మీరు ఉపాయాలు చెప్పండి అని చెప్తే వాళ్ళ ఇంజనీర్లు అందరూ కూడా సూచన చేసి కేంద్ర జల సంఘం కూడా ఏం చెప్పిందంటే మేడిగడ్డ దగ్గర నీళ్లు ఉన్నాయి కానీ తమ్మినాటి దగ్గర నీళ్లు లేవు మీకు సరిపోయిన నీళ్లు లేవు నీళ్ళ విషయమే వాళ్ళు చెప్పేది సిడబ్ల్యూసీ అనేది కేవలం నీళ్ళే చెప్తుంది ఇతర విషయాలు చెప్పారు వాళ్ళు నీటి లభ్యత తమ్మినాటి దగ్గర లేదు మేడిగడ్డ దగ్గర మాత్రమే ఉంది అని వందేండ్ల గోదావరి పరివాహకానికి సంబంధించినటువంటి నీటి పరివాహక లెక్కలను లెక్కలకు తీసుకొని వాళ్ళు చెప్పినారు రిటైర్డ్ ఇంజనీర్లు చెప్పినారు దీన్ని దృష్టిలో పెట్టుకొని తమిడియట్ దగ్గర కాకుండా మేడిగడ్డ దగ్గర కట్టి మేడిగడ్డ కా నుంచి పైకి ఇంకొకటి అన్నారం పెట్టి సుందిళ్ళ కట్టి మేడిగడ్డ సుందిళ్ళ అన్నారం మూడు గోదావరి నది మీద నూట పది కిలోమీటర్ల పొడవులో నీళ్లు సంవత్సరం పొడవుని ఆగేటట్లు మూడు బ్యారేజ్లు కట్టి ఒక బ్యారేజ్ నుంచి ఇంకో బ్యారేజ్ నీళ్లు వచ్చి అవన్నీ మళ్ళీ మధ్యలో అంతకుముందు ప్రాణహిత చేవేళ్లలో చూపించినటువంటి విధంగానే మిడ్ వస్తాయి ఎల్లపల్లికి వస్తాయి మిడ్ వస్తాయి అక్కడి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఉత్తర తెలంగాణ వస్తాయి హైదరాబాద్ వస్తాయి నీళ్లు ఇది స్కీమ్ ఏడు ఐటమ్స్ మొత్తం అనుకుంటే ప్రాణహిత చేవేళ్లలో పాత ప్రతిపాదించిన ఐదు ఐటమ్స్ ఏదో విధంగా ఉన్నాయి రెండే మార్చింది ఆ రెండు కూడా నీటి అభ్యంత కోసమే మార్చింది రాష్ట్రాలు రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర నుంచి అభ్యంతరాలు లేకుండా ఉండడానికే మార్చింది ఇది చరిత్ర తెలంగాణకు ఎడు తిరిగి ఏదైనా ప్రాజెక్టు పెట్టకూడదు ఇక్కడ అమలు కావద్దు ఇది ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు వాళ్ళ కుట్ర మనం కాళేశ్వరం పని మొదలు పెట్టినా ఓ కమిషన్ అనేసి కమిషన్కి ఏం సంబంధం కేసీఆర్ ప్రాజెక్ట్ తేడగట్టాలో చెప్తాడు క్యాబినెట్ తీర్మానం చేసి ఎన్ని డబ్బులు ఇంజనీర్లు చెప్పిన దాన్ని కేటాయిస్తారు పని ఇంజనీర్లు చేస్తాం పని ఇంజనీర్లు చేస్తారు పనిలో ఏమన్నా తేడా వస్తే ఆ ఇంజనీర్లు బాధ్యత వహిస్తారు కానీ ప్రాజెక్టు కట్టినటువంటి కేసీఆర్ తప్పు చేసిండు అనేటువంటి విధంగా ప్రజలను నమ్మబడనికే ప్రజలకు తప్పుడు అభిప్రాయం కలగడానికే ఒక కమిషన్ వేసి వాళ్ళ అదుపాజ్ఞలో పెట్టుకొని ఆ కమిషన్ కూడా సమగ్రమైన విచారణ ఏం లేదు దాంట్లో సమగ్రమైన అంశాలు లేవు ఏం లేకుండానే దాంట్లో ఎంతో ఉన్నట్లు భ్రమలు కల్పించి మేము సిబిఐకి ఇస్తున్నామన్నా సిబిఐ కాకపోతే డోనాల్డ్ ప్రభుత్వానికి ప్రపంచ పిచ్చోళ్ల సంఘ అధ్యక్షుడు వాడు ఉన్నాడు మీకు అధ్యక్షుడు అవుతాడు వాడు వానికి ఇచ్చుకోండి ఎవడొద్దాను మెట్టుగా వాసి కూడా మేము లేదు కానీ ఇక్కడ విషయం ఏంటంటే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నేత ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు ఆయన దేశమంతా తిరుగుతున్నాడు భారత్ జోడో యాత్ర పెట్టి మూడు వేల కిలోమీటర్లు తిరిగిండు సంతోషం ఇప్పుడు కూడా బీహార్లో తిరుగుతున్నాడు ఆయన ఆయన రోజు మాట్లాడే మాట ఏంది మోడీ గారు ఈ దేశంలో తమకు వ్యతిరేకమైన రాజకీయ పార్టీలను కానీ నాయకులను కానీ సతాయించనికే ఐటీని ఈడీని సిపిఐ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని దుర్వినియోగపరుస్తున్నాడని రోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు సిబిఐ అనేటువంటిది నరేంద్ర మోడీ జేబు సంస్థ అని కూడా మాట్లాడుతుండే రాహుల్ గాంధీ మరి రేవంత్ రెడ్డి అనేటువంటి ఆయన ఈ రాష్ట్రంలో మోడీ కోసం పనిచేస్తున్నాడా రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా వాళ్ళ చర్యల ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి అందుకే ఈ నిరసన ద్వారా విషయాలు ప్రజలకు చెప్పడానికి మనం కోరుకున్నాం వాళ్ళు ఏదో వేసినందుకు ఎవరైనా భయపడ్డా ఎవలేడు కేసీఆర్ అసలే భయపడలేరు కాదు రాక్షసులు లాంటి తెలంగాణ వ్యతిరేకులకు ఎదురొట్టి నిలబడి తెలంగాణ తెచ్చుకోండి మీరు వెంటనే కూడా బిక్కలేరు సన్నా మీరు ఏం చేస్తే ఏం బీక్తారు మీ కడుపులో ఉండేటువంటి కసి తీసుకొనికే పట్టపోతాం అనుకుంటుండొచ్చు కానీ తెలంగాణ అగ్నిగుండం అయితే తెలంగాణ కబడతారు సాధన కోసం టైం వస్తే తెలంగాణ ఒకటైతుందని సందర్భం వస్తే ఒకటవుతుందని సకల జనుల సమ్మె చేసి ఎట్లా ప్రపంచానికి నిరూపించిందో ఇవాళ మీ దుశ్చర్యల మీద కూడా తెలంగాణ సమాజం అదే రకంగా ఏకం కాకపోతే రేపు చూడండి ఏం జరుగుతుంది కేవలం పదేళ్ల కాలంలో తెలంగాణను అన్ని రంగాలలో అగ్రభాగాన నిలబెట్టిన కేసీఆర్ తప్పినోడైందా ఈ దేశంలో పంజాబ్ ఎక్కువ వరిబండిచ్చే రాష్ట్రం కలిపి రెండు వేల ఇరవై రెండులో మూడు కోట్లు ఇచ్చినటువంటి కేసీఆర్ తప్పైండా కేంద్రం దగ్గర అభ్యంతరాలు పెట్టినారు దీనికి అనుమతులు లేవన్నారు అన్ని రకాల పంచాయతీలు పెట్టినారో పెండింగ్ లో ఉన్నాయి అన్నింటినీ కాదని మనం పనులు చేసుకొని వచ్చినాం ఎక్కడైనా ఒక ఐదు పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ కట్టాలంటే భారతదేశం యొక్క అనుభవం ఏంటంటే ఇప్పటిదాకా పదిహేను నుంచి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కాలం పట్టింది ఏ ప్రాజెక్ట్ కట్టినా కూడా పదిహేను ఏళ్ళు తక్కువ తక్కువ ముప్పై నలభై ఏళ్ళు ఎక్కువలో ఎక్కువ టైం తీసుకొని నీళ్ళు ఇచ్చినారు ఈ దేశంలో ఏ ప్రాజెక్ట్ కట్టినా అదే నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ మూడున్నర ఏళ్లలో కంప్లీట్ చేయించి మనవాడు అనిపిస్తున్నారు అది అన్నకు శక్తులకు ఈర్షాపరులకు నచ్చనటువంటి అంశం కడుపులో వాళ్ళ కసిపిసి కడుపులో మంట విపరీతమైనటువంటి మంట ఈ రోజు వరకు ఈ రోజు వరకు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద అయినటువంటి ఖర్చు తొంభై నాలుగు వేల మూడు వందల కోట్లు మాత్రమే ఎంత తొంభై నాలుగు వేల మూడు వందల పైచిల్కు కోట్లు మాత్రమే అంటే తొంభై ఐదు వేలు కూడా కాదు తొంభై నాలుగు వేల పైచిల్కు మాత్రమే కానీ ఈ ప్రాజెక్టు మొదలైన మూడు నెలలకే కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు ప్రతిపక్షంలో ఏం మాట్లాడేమో వాళ్ళు మాట్లాడేది నోరు కాదు పైరు భూమికి పోయేటువంటి ఇంకో అవయవం లాంటిది వాళ్ళకి అంత కలిసి రాయాలి రెండు లక్షల కోట్ల అవినీతి జరిగింది కా కాళేశ్వరం లాంటి మాట్లాడు మనుషులా పశువులా మనుషుల గుడ్డ వాళ్ళు అట్లా మాట్లాడతారా లక్ష కోట్లు కూడా ఖర్చు కాని ప్రాజెక్టు మీద రెండు లక్షల కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడేటువంటి వాళ్ళు వాళ్ళు మానవులు అవుతారా మనుషులేతారా కడుపుకు అన్నం తినే వాళ్ళేతారా ఇంకో అట్లా ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచి ఆ రకమైనటువంటి గుడ్డి వ్యతిరేకత ద్వేషాన్ని దుష్ప్రచారాన్ని ప్రజల మీద ప్రచారం చేసుకుంటుంది దీని నుంచి నీళ్ళే రాలేదన్నారు రైతుల ముందల అవి అదే మాట అంటే తవడలు కట్టి తప్పనిస్తారు తవడల పండ్లన్నీ రాలిపోతాయి రైతులే చూపిస్తారు నీళ్ళు వచ్చినాయా రాలేదు ఇది యథార్థం ఇప్పుడేంది ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది నీళ్ళు వచ్చినాయి చరిత్రలో నిలిచిపోతుంది ప్రాజెక్టు గొప్పది బాగుందని మనం అనుకోవడం కాదు ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చి నీటి కేటాయింపులు ఇచ్చేటువంటి కేంద్ర జల సంఘం అది ఎవరి చేతిలో ఉండదు కేంద్ర ప్రభుత్వం చేతిలో అత్యద్భుతమైన ప్రాజెక్టు అన్నారు కేంద్ర జల సంఘం ఈ రాష్ట్రానికి గవర్నర్ గా పనిచేసిపోయినటువంటి పెద్ద మనిషి నరసింహన్ గారు ఐపీఎస్ ఆఫీసర్ రిటైర్డ్ భారతదేశంలోనే అత్యంత పేరు ప్రతిష్ట తెలుగు చేయడంలోని ఐపీఎస్ ఆఫీసర్ గా పేరు ఆయనకు నరసింహన్ గారికి ఆర్మీ గవర్నర్ పారిశ్రామిక రంగంలో కానీ తొమ్మిదిన్నర లక్షల మందికి ఐటీలో కాని ఉపాధులు కల్పించడం కేసీఆర్ తప్పండి మీకు ఇలా దొంగలే ఎదుటోళ్లను దొంగలు దొంగలు అనేటువంటి ఒక నీచ రాజకీయ చరిత్ర ఇలా కాంగ్రెస్ లో నడుస్తుంది ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నా ఎవరు ఇలా ఇంత పొడుగు అంత పొడుగు మాట్లాడుతున్నది ఎవరు మేము కేసీఆర్ మీద ఇచ్చేస్తాం అది చేస్తాం అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు పట్ట పగలు పట్టుబట్టేటువంటి దొంగలు కాదా లోకం సాక్షిగా అంటే వాళ్ళు ఎవరో హామీ వెళ్ళిపో అంటుంటే తన వాళ్ళ వైఫల్యాలు ఏ హామీలు అమలు కాని వైఫల్యాలకు తోడు ఇలా యూరియా మందనేటువంటిదే వాళ్ళకు ఒక విషం మందైంది రాజకీయంగా వాళ్ళని పాత్ర వేస్తుంది రేపు రాబోయే ఎన్నికలలో అందుకే వాళ్ళ మీద ఉండేటువంటి వ్యతిరేకతను తగ్గించుకోనికే ఎదుపల మీద ఒక గాలి నింద పోపి దీని మీద ప్రచారం ముందుకు తీసుకొచ్చాలనేటువంటి పన్నాగం భాగమే శాసనసభలో కనీసం అంతగా దాంట్లో సబ్జెక్ట్ ఉంటే ఒక వారంలో ఉన్నాయి ప్రజలు చర్చకు పెట్టేది ఉండే ఒకటే కూడా సరే అంతసేపు ఇట్లా మాట్లాడిపించి క్లోజ్ చేసి మేము సిబిఐకి అప్పగిస్తున్నామని తీర్మానం చేసి అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వానికి మా గురువు చంద్రబాబు నాయుడు మద్దతు ఉంది కాబట్టి ఆంధ్రలో మద్దతు ఉంది కాబట్టి నేనేం చేసినా చంద్రబాబు నాయుడు ఆడ లోపలి ఇట్లా నాకు సాయం చేస్తాడనేటువంటి ఒక నమ్మకం రేవంత్ రెడ్డికి ఉంది మరి మోడీ గారు చంద్రబాబు కోసం తెలంగాణలో కాంగ్రెస్ను రక్షిస్తాడా ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాడా మనం కూడా రేపు చూద్దాం రేపు జరిగే పరిస్థితులు పోయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ రేపు రానున్నటువంటి స్థానిక సంస్థలు ఎన్నికలు అవి పంచాయతీలు కానీ మండల పరిషత్లు కానీ జిల్లా పరిషత్తులు కానీ మున్సిపాలిటీలు కానీ ఏకపక్షంగా బిఆర్ఎస్ ఫలితాలు తీసుకొని వచ్చి అవతల వాళ్ళని బొంద పెట్టాలో రాజకీయంగా దానికోసం మనం రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అంటాం ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తుంది అది ప్రపంచ దేశాలలో పనిచేస్తుంది దానికి అధిపతిగా పనిచేసింది ఆయన అంత గొప్పడు ఆయన ఈ రాష్ట్రానికి గవర్నర్ ఉన్నాడు ఆ ప్రాజెక్టు చూసి ఆయన చెప్పినాడు ఈ ఇటువంటి ప్రాజెక్టు భూగోళంలో ఇంకెవరు కట్టలేడు కేసీఆర్ తప్ప ఇంకెవరికి చేపగాలని చెప్పి అంత గొప్ప ప్రాజెక్ట్ అని చెప్పి ఆ ప్రాజెక్ట్ ఇచ్చింది అద్భుతంగా ఉంది తెలంగాణకు వాళ్ళ కాలంలో కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల ఏలుబడిలో అరవై ఏళ్ల కాలంలో న్యాయం జరగకపోగా అన్యాయం జరిగిందనేది తెలంగాణ ప్రజలకు తెలుసు ఆ అన్యాయాన్ని సవరించేటువంటి ప్రయత్నమే ఈ భారీ ప్రాజెక్టులు కట్టడం ద్వారా కేసీఆర్ చేసిండు అనేది వాళ్ళకు అర్థమైంది కాబట్టి ఆ గొప్పతనం కేసీఆర్ కు